గుంటూరు నగరంలో రోడ్ల మీద ఇలా పెట్టారు, డివైడర్ల మీద తెలుగుదేశం పార్టీ నాయకులకు సంబంధించినటువంటివి. వీళ్ళు ఎందుకు పెట్టారో తెలియదు, దేశాన్ని ఎలా ఉద్ధరించడానికి పెట్టారో తెలియదు. ఇది గుంటూరు నగరం. ఇక్కడ మున్సిపల్ కమిషనర్ ఉన్నాడు, మున్సిపాలిటీ పాలక యంత్రాంగం ఉంది, అక్రమ ఆక్రమణల నిర్మూలన దళం ఉంది. వాళ్ళ జీతాలు వెళ్తూ ఉంటాయి నెల నెల. వీళ్ళంతా దేశోద్ధారకులు, దేశ నాయకులు అనుకుంటా ఇలా పెట్టారు ట్రాఫిక్కి వాటికి అడ్డంగా. ఎలా వెళ్తారు అనుకుంటారు జనం. మరి ఈ నాయకులు చూడండి. ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు, పేరు చంద్రబాబు నాయుడు. ఈ రాష్ట్రానికి ఒక ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఆయన ఒక ప్రపంచ నాయకుడిలాగా మాట్లాడతాడు. దీనిలో కనబడుతున్న ఆయన కోవెలమూడి నరేంద్ర అంట, రవీంద్ర, కోవెలమూడి రవీంద్ర నా నాని, గుంటూరు నగరపాలక సంస్థ మేయర్ అంట. ఈయన పరిపాలన బాగా చేయడానికి కంకణం కట్టుకున్న మనిషి. ఇలా పెట్టారు ఊళ్ళో. దీనిలో ఒక ఎంపీ ఉన్నట్టున్నాడు. ఏ దేశాన్ని ఎలా ఉద్ధరించడానికి పెట్టారో వాళ్ళకే తెలియాలి. దీని మీద వీళ్ళందరూ స్పందిస్తే బాగుంటుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కోవెలమూడి నాని అనే, కోవెలమూడి రవీంద్ర అనే గుంటూరు మేయరు, ఆ ఎంపీ, గుంటూరు టు ఎమ్మెల్యే, వీళ్ళందరూ అయ్యా స్పందించండి బాబు. అయ్యా అభయ దేశం ఒక అవసరం, అభయ కలకాలం వర్ధిల్లును గాక.